అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన సంక్షేమ అభివృద్ధి గురించి మీ అభిప్రాయాలను వీడియో రూపంలో చేసి memusaitham వెబ్సైట్లో లాగిన్ అయ్యి అప్లోడ్ చేయండి. తద్వారా గెలుపొందిన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి విజేతలకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయి విజేతలకు మాత్రం అమూల్యమైన బహుమతులతో పాటుగా ఎన్నికల తర్వాత విజయవాడ క్యాంప్ ఆఫీస్లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో గ్రూప్ ఫోటో దిగే అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. www.memusaitham.org వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. తర్వాత మీ పూర్తి వివరాలను ఎంటర్ చేసి సైన్ అప్ అవ్వండి. తర్వాత మీరు లబ్ధి పొందిన పథకంను సెలెక్ట్ చేసి మీ వీడియోను అప్లోడ్ చేయండి.